సాయి బంగారం, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అండి అండి రండి, వేడి నీళ్ళు పెట్టండి, తాగండి.
నేను గ్లాస్ మార్చేసా.
అంటే గ్లాసు టబ్లో ఉండిపోయిందండి, అందుకని లోపలికి ఉండిపోయింది, దాంతో ఇచ్చాను. అయినా కొన్ని ఎక్కువ వస్తాయి కదా, తాగండి. ఏంటి ఈరోజు ఏం టిఫిన్ చెప్పండి?
ఈరోజు మరమరాలు ఉప్మా చేయి.
మరమరాలు ఉప్మానా?
చాలా
సరే.
కూర ఏమంటున్నావు?
కూర ఏముంది, రాత్రి తెచ్చుకున్నాం కదా. సాయి, ఎక్కడ ఏ షాపు కాడ ఆగినా సరే ఏం తినడానికి లేదురా, సోమవారం కదా. అసలు ఇది తిందామా అది తిందామంటే ఇది వద్దు అదొద్దు అదొద్దు, ఇంకా లాస్ట్కి ములంకాడ అయితే ఒకటి కొనుక్కొచ్చాం అంతే.
ఉల్లిపాయ ఉండకూడదు, ఇంకా అన్ని కలిసి
20 రూపీస్ ఒక ములక్కాడ.
20 రూపీస్ పెట్టి ములంకాడ రేటు.
ఇప్పుడు ఇంకా తగ్గింది, అప్పుడు 30 40 కూడా అన్నారమ్మా బాబు.
ములంకాడ సాయిని కూడా ట్రై చేయమన్నాను మొన్న, అప్పుడు బయట అడిగినట్టున్నాడు అయ్యా 30 40 అంట, ఇప్పుడు 20 ఇంకా తగ్గింది అంటున్నాడు.
కాయలు రానప్పుడు రేటు పెరిగిపోద్ది, కాయలు ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గించి.
అమ్మ ఏంటి పిండుతున్నావు అలాగా? నీటిలో నానబెట్టాలా మరమరాలని?
మరి నానబెట్టకుండా నానబెట్టడం కాదు, వెంటనే వేసి తడిపేసి ఇలా పిండుకోవాలి. పొడి ఏమి వేయం ఉప్మాలను, పొడి వేస్తే రాదమ్మా ఉప్మా. ఇగో ఇలా నీటిలో వేసుకొని అప్పుడు.
సరే, అందులోకి శనగపప్పు కూడా వేయమ్మా.
శనగపప్పు ఎందుకు లేరా, ఓ కర్ర కర్రమంటానే.
అదే బాగుంటది మరి, మాకు అదే ఇష్టం.
ఉల్లిపాయలు అయ్యే ఎక్కువ వేస్తాను కదా, అయినా శనగపప్పు. మరి నేను ఏడుపు తినాలి, నాకు ఎందుకు ఇష్టం ఉండదు, నువ్వు శనగపప్పు అంటావు. సరే వేస్తానులే.
అమ్మా ఆ కొన్ని ఏం సరిపోతాయమ్మా, ఇంకా ఇయ్యమా, అది బోల్డ్ అనేది అనిపిస్తుంది కానీ వండేటప్పటికి ఇంత ఇంత కూడా రావు.
ఇంత ఇంత కూడా లేదు, ఇంకైనా వేస్తాను అది.
ఎయ్యి. ఆ ప్యాకెట్ అంతా వేసి.
కాదు, మరమరాలు ఏదో ఇంత ఉన్నట్టు అంటుంది కానీ తిన్నట్టు అనిపించదే. వేసేస్తానులే ప్యాకెట్.
ఏదో బట్టలు ఉతుకుతున్నట్టే ఉతుకుతున్నావు అమ్మా.
సూపర్ మరమరాలు ఉప్మా. ఓకే.
ఇంతేనా అమ్మా?
మరి ఉన్న వాళ్ళు తినద్దేంటి?
నువ్వు చిన్న ప్లేట్ తీసి నిండా పెడితే ఎక్కువ ఇచ్చినట్టు కాదమ్మా.
కాదు రాజాయి, కాదు అది నా దాంట్లో కొంచెం వేస్తాను.
అమ్మా ఏంటి అంత చిన్న గిన్నెలో పెట్టుకు తింటున్నావు?
నీకు సరిపోదన్నావు కదా మాకు కొంచెం, అందుకని నేను పెట్టుకున్నాను. అయినా నాకు చాలు సరిపోద్ది.
లేదు మా, వేసుకో అమ్మా.
నాకు ఇది చాలు కదా, నువ్వు తిను. కానీ చాలా బాగుంది సాయి టేస్ట్. ఇంకైనా మరి వచ్చావు, అయిపోయిందా ఇది? రా వేసుకున్నాను.
నేను తర్వాత వేసుకుంటాను, మీరు తినండి ఫస్ట్. అమ్మా వంట అయిపోయిందా?
అవుతుందమ్మా, ఇంకా మునక్కాయ టమాటా వండుతున్నాను, అలా అయిపోతుంది.
అయితే నేను వెళ్ళిపోతున్నా, నాకు టైం అవుతుంది.
సరే అలా అనకురా, ఇదిగో బెండకాయ ఇప్పుడు అయిపోయింది, దాంతో పెట్టేస్తాను అయితే. కొంచెం తినేసి వెళ్ళు.
లేదమ్మా, ఏదో టైం అవుతుందమ్మా.
నువ్వు అలా అనుకో, నేను తినిపించేస్తాను దా.
ఏ బయట తినాలి సాయి, తినేళ్ళు శుభ్రంగా అన్నం తినేళ్ళు. అన్నం.
అన్ని రెడీగా ఉన్నప్పుడు తింటాకేముంది?
ఇంకా ఏం అవ్వలేదు డాడీ, అక్కడ పచ్చి పచ్చి కనబట్టలే.
ఏ ఒక కూర అవ్వలేదు కానీ ఒక కూర అయ్యింది, బెండకాయ ఎప్పుడు అయ్యింది. వీడికి ఇష్టం పైగా బాగానే బెండకాయ అంటే. ఇదిగో నేనే తినిపిస్తా.
నువ్వు కలిపి కనుక మంచిగా ఉంటుంది.
ఇదిగో రెడీ.
పెట్టు మరి తొందరగా,
మరి ఇంకా రెడీగా ఉన్నట్టే కదా, శుభ్రం తినేయాలి.
తినకుండా వెళ్తాను, తినకుండా వెళ్తాను. దా
కాలుతుంది జాగ్రత్త.
కానీ నాకు కంగారు పెడుతున్నావుగా మరి.
నాకు కాలుతుంది మరి, అందుకే టైం అవుతుంది అంటున్నా.
ఏం లేదు, నేను పెడతాను. వీడికి కాదుదంట. అబ్బా ఇదిదా.
అమ్మా, వంట అయిపోయింది, తమ్ముడికి తినిపించేసావు, మరి నాకు తినిపించవా?
వంట ఎక్కడ అయింది మాధు, వాడు కంగారు పడిపోతున్నాడు అని చెప్పేసి బెండకాయ ఇప్పుడు త్వర త్వరగా అయిపోయింది కాబట్టి వాడికి ఒకటే తినిపించేసాను.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నీకెందుకు తినిపించను? ఇదిగో ఆంటీ మునక్కాడ టమాటా చేయండి, ఉల్లిపాయ లేకుండానే అందుకని చేద్దామని.
అవునవును, నువ్వేంటి పొలం మారుతుంది?
ఇదిగో కట్ చేస్తున్నాను. ఈ కూర అయ్యాక నీకు కూడా పెడతానమ్మా, అంత కంగారు పడిపోతే ఎలాగే?
కంగారు ఏం లేదు, వంట అయిపోయింది అనుకున్నాను నేను.
లేదా వంట అవుతే నీకు పెట్టుకుని ఉంటానా?
ఉమ్.
మాధు దారా అయిపోయింది.
ఆ,
మనకి మునక్కాడ టమాటా కూర రెడీ. ఎలా ఉంది మాధు?
సూపర్, మంచి స్మెల్ వస్తుంది.
కదా, సూపర్గా ఉంది.
ఉమ్,
అసలు స్వామిలకి అది అవుతే గనక ఇంక ఇలాగే పెట్టేస్తారు తెలుసా, ఇంకేమి ఎగిరినేవారు ఇంకా. ఎందుకంటే ఎగిరి పని లేదు వాళ్ళకి, కలుపుకోవడానికి అది ఉండాలి కదా.
అవును.
అప్పుడు అలా చేసి మా పెద్దక్క అది అలా పెట్టేసేవారు. ఎంత బాగుందో చూడు, ఎందుకంటే నీళ్ళది కరెక్ట్గా సరిపోతుంది, గ్రేవీ అది కలుపుకోవడానికి అది కూడా సూపర్గా ఉంటుంది. ఇలాగా మునంకాడ టమాటా కర్రీ ఎంత బాగుందో, కొబ్బరి వేసి సూపర్ టేస్ట్.
ఉమ్,
ఇంకా నేను కూడా ఉంచేస్తాను, నేను దగ్గరికి ఎగరబెట్టను, నేను కొంచెమే కదా వండింది, అందరికీ రావాలి కదా.
అవును.
ఇంక ఇలా ఉంచేస్తాను. ఇప్పుడు ఎలా ఉందో చెప్తాను, చూపిస్తాను.
కనుక ఏంటో తెగ గుమాయించేస్తుంది, ఏం వండుతున్నావు?
స్టాప్, రాకండి ఇక్కడికి, ఇది మనకు కాదు, పిల్ల కోసం.
ఏ ఆ, అదేంటి?
దాన్ని అన్నం రండి చూద్దరు కానీ కాదు, అన్నం ఉంది తినేయమ్మా అని అంటే నాకు ఇప్పుడు వద్దు, నాకు అన్నం తినాలనిపించట్లేదు, ఏదైనా వేడిగా ఇంత చేసి పెట్టమ్మా అంది, కిచిడి లాగా.
వస్తాను.
అందుకని కొంచెం ఎర్రనొకేసి ఇంత పెసరపప్పు వేసి కిచిడి చేస్తున్నాను.
మనకున్నాయా?
మనకి రైస్ ఉంది కదా.
రైట్, చాలు.
ఏ
ఆ స్మెల్ బట్టి ఇక్కడ దాకా వచ్చి అడుగుతున్నాం కానీ చాలా మంచి స్మెల్ వస్తుంది.
ఎందుకు రాదు మరి, నెయ్యి అన్ని రాస్తే ముక్కు అంటది.
అదే అదే గుమ్మ ఆడిపోతుంది. బిర్యానీ ఆకేసి పోయిగా.
తినాలనిపిస్తుందా?
ఏం లేదు, నాకేం లేదమ్మా.
మీకేం లేదమ్మా, నాకేం లేదమ్మా.
నిజంగా లేదు.
అన్నం పెట్టినా?
వద్దు వద్దు, ఇప్పుడు ఏమొద్దు, చాలా టైం.
సరే సరే తినేది కానీ. ఆహా, జీడిపప్పులతోటి నెయ్యి వేసి సూపర్ సూపర్ అదిరిపోయింది.
అంతా తినేలేను.
ఆహా, ముక్కు గుమ్మాయించేస్తున్నారు కదా,
నువ్వు డాడీ ఇద్దరు తినండి కొంచెం కొంచెం. ఒకసారి రండి.
ఏంటమ్మా
ఎంత బాగుంది తెలుసా?
ఇంటికి పిల్లకి పెట్టావా లేదా?
అదిగో పెట్టాను మీకోసమే, అదే అంటుంది డాడీ పెట్టు టేస్ట్ చేస్తారు అనేసి.
ఇంకా లేదు.
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
ఓ చాలా బాగుంది.
మరి ఇది మనం బియ్యంతో చేయలేదండి ఈసారి. ఈసారి మీకు బియ్యంతో చేసి పెడతానులే. రవ్వ ఎర్రనొక్కతో చేస్తా. అది ఎర్రనొక్క పెసరపప్పు. ఇది
అన్ని ఐటమ్స్ అన్ని పడ్డాయి కాబట్టి చాలా చాలా టేస్ట్ ఉంది.
ఏదైనా మనం పెసరపప్పు అయ్యి వేసి చేస్తే నెయ్యి వేసి అద్దరిపోతుంది, గుమగుమలాడిపోతుంది.
సూపర్.